కేసీఆర్ నగర్లో ఒక డ్రైవర్ యాక్సిడెంట్లో చనిపోయిన కారణం ఎవరు?
आप देख रहे हैं N N C news.
Hello friends, N N C న్యూస్లో స్వాగతం సుస్వాగతం. నేను మీ రషీద్ని. పోయిన మూడు రోజుల ముందు ఒక డ్రైవరు అక్కడ యాక్సిడెంట్లో మృతి చెందాడు. దానికి కారణం ఎవరు? తను ఒక డ్రైవర్ కేసీఆర్ నగర్లో ఉండే ఒక బెనిఫిషరీ, అంటే నైంటీ త్రీ బ్లాక్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటాడు. తన పేరు షేక్ హనీఫ్, తన భార్య పేరు షేక్ నూర్ జహా. వాళ్లకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. అక్కడ ఇక్కడ ఓఆర్ఆర్ వాళ్ళ తప్ప, లేదంటే అక్కడ ఆర్అండ్బి అంటే రోడ్స్ అండ్ బిల్డింగ్స్ వాళ్ళు, ఈ రోడ్లు కట్టిన వాళ్ళు ఓఆర్ఆర్ వాళ్ళ తప్పు చాలా పెద్దది కనిపిస్తుంది. ఎందుకంటే ఆ పిల్లర్ అక్కడ మధ్యలో సబ్వేల నుంచి వెళ్ళే చోట అసలు తను ఏది డివైడర్ కూడా పెట్టలేదు కాబట్టి అక్కడ ఆ సమయంలో ఈ మృతి చెందిన షేక్ హనీఫ్ తను అక్కడే మృతి చెందాడు. కాబట్టి దీనికి కారణం ఇక్కడ ఓఆర్ఆర్ వాళ్ళు కావచ్చు. ఎందుకంటే అక్కడ ఏ డివైడర్ కూడా వేసి లేదు కాబట్టి ఆ నార్మల్ అతను వెళ్తూ వెళ్తూ అక్కడ ఆ డివైడర్ కనిపించలేదు కాబట్టి ఎవరో లైట్ ఫ్రంట్ నుంచి వచ్చే బండి లైట్ వాళ్ళ కళ్ళలో పడి అక్కడ ఆ పిల్లర్ని గుద్దుకొని, ఓఆర్ఆర్ పిల్లర్ని గుద్దుకొని అక్కడే మృతి చెందాడు. తన భార్య కాళ్ళు కూడా, తన భార్య చాలా సీరియస్గా ఉస్మానియా హాస్పిటల్ని అప్పుడే తరలించారు. కానీ ఈ కారణం దీనికి ఎవరు, ఈ బాధ్యత ఎవరు? ఒక ఫ్యామిలీ కేసీఆర్ నగర్లో ఉండే ఒక ఫస్ట్ మృతి చెందిన ఒక ఫ్యామిలీ వాళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకి కనీసం వాళ్ళ ఈ అనే అన్రెస్పాన్సిబిలిటీ అంటే అక్కడ ఓఆర్ఆర్ వాళ్ళు ఒక అక్కడ బోర్డు పెట్టుకోకుండా, అక్కడ స్టిక్కర్లు పెట్టుకోకుండా, అక్కడ మధ్యలో పిల్లర్ ఉందని అక్కడ ఒక లైట్ కూడా అక్కడ కనిపించట్లేదు. ఇంత పెద్ద గౌరవం జరిగింది. ఓఆర్ఆర్ వాళ్ళు, ఆర్అండ్బి వాళ్ళు ఏం చేస్తున్నారు? గవర్నమెంట్ వీళ్ళకి వాళ్ళకి నెర చూపించారు ఇవాళ వాళ్ళకి. ఇంకోటి వాళ్ళ భార్య అక్కడ షేక్ నూర్ జహా కూడా అక్కడ Malleswari ninety three block Malleswari అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా కలవటం జరిగింది. ఒక కాల్లో రాడ్ వేశారు, ఇంకో కాల్లో ఫ్రాక్చర్లు ఉన్నాయి, అది కూడా జరుగుతుంది. కానీ పై వాడి దయ వల్ల అవుట్ ఆఫ్ డేంజర్గా ఉంది. కానీ కేసీఆర్ నగర్కి చెందిన ఇద్దరు అడ్మిన్స్ అక్కడ స్పాట్లో వీడియో తీసి పంపించారు. ఒక అతను కోటేష్ నాయక్, ఇంకో అతను రాజేందర్. రెండు విందాం.
భార్య బతుకుతుంది, భార్య బతికే ఉంది, రెండు కాళ్ళు ఫ్రాక్చర్ అయినాయి.
దయచేసి ఈ యొక్క విషయాన్ని గమనించాలి అందరు ఇక్కడ. ఆ,
భర్త మాత్రం చనిపోయిండు. డ్రైవింగ్ సీట్ లో ఉన్నాడు, ఆయనే డ్రైవింగ్ చేస్తున్నాడు.
ఆ.
డైరెక్ట్ వచ్చి గుద్దిండు బండి.
ఈ ప్లేస్ అనేది చాలా ప్రమాదకరంతో కూడుకున్నటువంటి ప్లేసు కాబట్టి దయచేసి జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి, నిమ్మలంగా డ్రైవ్ చేయాలా, నిమ్మలంగా రావాలి. ఎలా అయిపోయిందో చూడండి యాక్సిడెంట్, బండి నుజ్జు నుజ్జు అయిపోయింది. ఇది జైలో కారు, దీనికి యాక్సిడెంట్ అవ్వడం వల్ల, దీన్ని గుద్దుకోవడం వల్ల మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. ఎయిర్ బ్యాగులు కూడా లేవు, స్పాట్ డెడ్ అయిపోయాడు. జాగ్రత్తగా చూడాలి, జాగ్రత్త నడిపించాలి. ఇది నైట్ అవర్స్లో.
సారీ, ఒక సిగ్నల్ కూడా లేదు, ఒక లైట్ లేదు.
పోలీసు వాళ్ళు చర్య ఏం లేదు కదా, లైట్ కూడా లేదు.
తక్షణమే దీనికి సంబంధించినటువంటిది చర్యలు తీసుకోవాలనేసి మనవి.
ఇక్కడ సిగ్నల్ లేదు. ఈ ఈ ఏరియాలో కొద్దిగా లైటింగ్ కూడా పెట్టవలసిందిగా కోరుతున్నామండి.
ఆ,
మన పోలీస్ డిపార్ట్మెంట్కు, గవర్నమెంట్ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఈ రూట్లో ఇప్పుడు డబల్ బెడ్రూమ్కి వచ్చే వాళ్ళు, కొల్లూరుకు వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ,
ఇట్లా ఇప్పుడు తిరుగుతూ ఉన్నారు, పనులు చేయించుకుంటూ ఇట్లా అట్లా అని.
ఆ, డబుల్ బెడ్రూమ్ వచ్చింది కాబట్టి అందరు వస్తుంటారు, పోతుంటారు, ఇలాంటి ప్రాబ్లమ్స్.
ఈ రోడ్డు చాలా బిజీ అయిపోయింది. లక్షల మంది వస్తారు, ఇప్పుడు పోతారు, పోతూ ఉంటారు.
అవును అవును.
కొద్దిగా జాగ్రత్త. ఈ రోడ్డు కూడా కొద్దిగా పెద్దది, లైటింగ్ అన్ని ఏ- ఇది పెంచవలసిందిగా కోరుతున్నామండి.
ఇక్కడ ఒక సిగ్నల్ ఏర్పాటు చేయించాలి, సిగ్నల్
మంచిది,
ఏం లేదు,
ఏర్పాటు చేయించాలి.
ఓకే అండి, thank you.
ఇక్కడ చీకటిగా ఉంది, ఏం కనిపించకపోవడం
చీకటిగా ఉంది, అసలు ఏం లేదు.
చాలా చీకటిగా ఉంది.
వల్ల ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి.
మీరు కూడా మాట్లాడండి అన్న, అందరు మాట్లాడండి.
సో
తక్షణమే లైట్లు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం పోలీసు వాళ్ళు.
ఆ, ఈ ప్రాంతానికి కొద్దిగా దయచేసి అందరూ ప్రభుత్వం కానీ పోలీసు పోలీస్ శాఖకు కానీ మేము కోరుకునేది ఒకటేనండి.
మాట్లాడండి.
ఈ ఏరియాలో CC కెమెరాలు కానీ main lights lights పెట్టాల్సిందే కోరుతున్నాము.
తక్షణమే లైట్లు, lights, main lights lights light లేకుండా పోవడం వలన ఈ యాక్సిడెంట్ అయింది.
మంచిదండి,
ఉమ్.
భార్య భర్తలు మృతి చెందడం జరిగింది.
ఆ, అంబులెన్స్ కూడా రావడం జరిగింది.
ఓకే,
భార్యకు ట్రీట్మెంట్ జరుగుతుంది, భర్త చనిపోవడం జరిగింది.
మాట్లాడండి.
ఇదండి ఈ సమయంలో
దా రామగారు
బండి నంబర్ వచ్చేసి ఇది. ఇది చూడండి, ఇది చాలా ప్రమాదకరంగా ఉంది.
డైరెక్ట్గా వచ్చిండు, ఇట్లా స్ట్రైట్గా వచ్చి దీనికే గుద్దేసిండు.
డైరెక్ట్ వచ్చి ఇక్కడ గుద్దుకోవడం జరిగింది. ఇది నాగలపల్లి చౌరస్తా దగ్గర ఉన్నటువంటిది. ఇది చూడండి, కొత్త బ్రిడ్జ్, సర్వీస్ రోడ్డు.
కొత్త బ్రిడ్జ్, సర్వీస్ రోడ్డు,
ఇది ఒక లైట్ లేదు, ఏం లేదు.
ఒక లైట్ లేదు, ఏం లేదు.
ఇక్కడ ఎంతో ప్రమాదకరమైనటువంటి మలుపు ఇది. చాలా ఘోరమైనటువంటి యాక్సిడెంట్. భార్యాభర్తలు చనిపోవడం జరిగింది.
ఇప్పుడే విన్నారు కదా, కోటేష్ నాయక్ మరి రాజేందరు అక్కడ కేసీఆర్ నగర్లో అడ్మిన్స్ అక్కడ ఆ స్పాట్లో చూసిన రిపోర్ట్ మాకు పంపించారు కాబట్టి ఇది చూపించగలిగాం. ఇంకోటి, అక్కడ భర్త భర్త చనిపోయాడు కానీ భార్య మాత్రం ఇప్పుడు ఈరోజు అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ డేంజర్లో ఉంది. రెండు కాళ్ళు ఫ్రాక్చర్లు అయినాయి, ఒక కాళ్ళు రాడ్ వేసిరు, ఇంకో కాళ్ళు ఫ్రాక్చర్స్ ఉన్నాయి. అది కూడా ఆపరేషన్ జరుగుతుంది. ఉస్మానియా హాస్పిటల్ తరలించారు. కానీ ఈ గవర్నమెంట్ చేసిన అంటే ఇంత ఇంత రెస్పాన్సిబుల్ లేకుండా ఈ ఓఆర్ఆర్ వాళ్ళు ఇంకా ఆర్ఎన్బి వాళ్ళు అక్కడ ఒక చూడండి, మీరు స్పాట్ చూపిస్తున్నాను, అక్కడ ఎటువంటిది కానీ మీకు డివైడర్ వేసి కనిపిస్తుందా? మధ్యలో రెండు మూడు కార్లు వెళ్ళి ఎవరైనా కట్టుకొడితే వాడు వచ్చి డైరెక్ట్గా దాన్ని గుద్దుకొని అక్కడే చనిపోయాడు, మృతి చెందాడు. ఇప్పుడు వాళ్ళ ప పిల్లల పరిస్థితి ఏంది? నేను గవర్నమెంట్తో అప్పీల్ చేస్తున్నాను, కనీసం నూర్జహాన్ ఇప్పుడు హాస్పిటల్లో చావు బ్రతుకులో ఉంది కాబట్టి, వాళ్ళ హస్బెండ్ షేక్ హనీఫ్ చనిపోయాడు కాబట్టి కనీసం గవర్నమెంట్ కానీ ఓఆర్ఆర్ కానీ ఆర్ఎన్బి వాళ్ళు కానీ యాభై లక్షలు వాళ్ళకి వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని ఎన్ఎన్సీ న్యూస్ వాళ్ళకి అప్పీల్ చేస్తున్నాం. మీరందరూ అంటే గవర్నమెంట్ ఆర్ఎన్బి వాళ్ళు కానీ ఓఆర్ఆర్ వాళ్ళు కానీ ఒక ప్రాణం కూలిపోయిన కారణం ఈ రోడ్ వలన, ఈ పిల్లర్ వలన, మధ్యలో డివైడర్ వేయలేని వలన. అక్కడ ఒక పోస్టర్ కూడా లేదు, ఒక లైట్ లేదు. అక్కడ చూడండి, అక్కడ కనీసం ఇంత పెద్ద ఓఆర్ఆర్ కట్టారు వాళ్ళు, సబ్వే కట్టారు, లోపల ఏదైనా లైట్ పెట్టడం కానీ దూరం నుంచే యారో మార్క్ కూడా పెట్టలేదు. ఇక్కడ సబ్వే వస్తుంది, అక్కడ మధ్యలో డివైడర్ ఉన్న దానికి మార్కింగ్ కూడా చేయలేదు. కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇది ఓఆర్ఆర్ వాళ్ళు ఆర్ఎన్బి అండ్ గవర్నమెంట్ తప్పు కాబట్టి ఇలా ఎవరితో అయినా ఇటువంటి ఘోరాలు జరగవచ్చు. కాబట్టి మీరు మీరందరూ మీరందరూ గవర్నమెంట్తో అపీల్ చేయాలి. మేము కూడా అపీల్ చేస్తున్నాం. గవర్నమెంట్ కనీసం వాళ్ళ ఫ్యామిలీకి చెందిన వాళ్ళకి యాభై లక్షలైనా వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నాం. మీరందరూ కేసీఆర్ నగర్లో ఉండే వాళ్ళందరూ జాగ్రత్త. అక్కడ నుంచి హైవేలో మీద నుంచి వచ్చే వాళ్ళందరూ జాగ్రత్త. ఎక్కువ స్పీడ్లో నడపకండి, మీ సేఫ్టీ చూసుకోండి. ఇటువంటి సంఘటనలు చాలా జరగవచ్చు కాబట్టి మీరందరూ జాగ్రత్త. నేను ఎన్ఎన్సీ న్యూస్ మీ రషీద్ని. ఇంకా మా న్యూస్ చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మేము చాలా కష్టపడి మీకోసం ఈ న్యూస్లన్నీ పెడుతుంటాం. జై హింద్, సత్యమేవ జయతే.